శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడల సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు చాలా చక్కగా పరిష్కారం చెప్తారు. మీరు ఈ గురువుగారికి ఒక ఫోన్ కాల్ చేసి మాట్లాడితే చాలు, చాలా చక్కటి పరిష్కారాలు మీకైతే మీకు ఏ సమస్యలకైనా సరే పరిష్కారం చెప్తారు. కాబట్టి గురువుగారి ఫోన్ నెంబర్ 8639494958. చూశారు కదండి, గురువుగారికి మీకు ఏ సమస్యలు ఉన్నా కాల్ చేసి అడగండి. చాలా చక్కగా ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. ఏ సమస్యలకైనా చక్కగా పరిష్కారం చెప్తారు. ఓం శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 12:34 తరువాత మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అయితే మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీరు ఈరోజు జీవితంలో చోటు చేసుకోబోతున్నారు అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. అనుకూలతని ప్రతికూలంగా మార్చుకోవడానికి చేయవలసిన దేవతారాధన కానీ, పూజలు కానీ, పరిష్కారాలు కానీ ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక వృషభ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సంకల్పంతో కార్యాచరణ శక్తిని కూడా కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం వీరికి ఉంటుంది. పట్టుదలతో స్వయం కృషితో వీరు ఉన్నత శిఖరాలని అధిరోహిస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్ని నిందలు ఆరోపణలు వీరికి కలిగినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి చూస్తే గనక మధ్యాహ్నం 12:34 తర్వాత మీరు ఊహించని ఒక సంఘటన మీ యొక్క లైఫ్లో జరగబోతుంది. చాలా కాలం నుంచి మీతో గొడవలు పడి మీకు దూరంగా ఉంటున్న ఒక వ్యక్తి మీకు కాల్ చేయడం కానీ లేదా అనుకోకుండా మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. వారింట్లో జరిగే ఏదైనా శుభకార్యానికి సంబంధించి మీకు కాల్ చేయడం కానీ, ఆహ్వానానికి సంబంధించి మీకు కాల్ చేయడం కానీ లేదా మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి ఒక అంశం. ఎందుకంటే చాలా రోజులుగా, ఒక రకంగా చెప్పాలంటే చాలా నెలలుగా వారు మీకు దూరంగా ఉంటున్నారు. కొన్ని అనివార్య కారణాల వలన వారు మీకు దూరం కావాల్సి వచ్చింది. కానీ తిరిగి మీరు వారితో మాట్లాడతారని కలలో కూడా ఊహించలేదు. అటువంటి వ్యక్తి మీకు కాల్ చేయడం కానీ లేదా నేరుగా మీ ఇంటికి రావడం కానీ మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి ఒక అంశం.
ఈ విధంగా మీరు ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. అలాగే వృషభ రాశి వ్యక్తులకి మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకి వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అంశం అయితే కనిపిస్తూ ఉంది. అంటే నూతన వ్యక్తి పరిచయం వల్ల, వారి మాటల వల్ల మీరు కొన్ని కొన్ని అంశాలు నేర్చుకోవచ్చు. లేదా మీ కుటుంబం వల్ల మీ కుటుంబ సభ్యులతో దీని గురించి, మీ వ్యాపార అభివృద్ధి గురించి చర్చించి వారి మాటల ద్వారా మీరు కొన్ని మెలకువలు నేర్చుకోవచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మాత్రం వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి అనే దాని గురించి మీరు కొన్ని మెలకువలు అయితే నేర్చుకోబోతున్నారు. వినియోగదారుల నుంచి మీకు ఈరోజు కొన్ని ప్రశంసలు అయితే దక్కబోతున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకి ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ చాలా కాలంగా ఎవరైతే ఒకే ఉద్యోగంలో కొనసాగుతున్నారో వారు ఈరోజు దినఫలాల ప్రకారం తోటి ఉద్యోగస్తులతో గొడవలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు దానికి సంబంధించిన ఒక శుభవార్తనైతే వింటారు. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఏదైనా పొరపాటు చేసినట్లయితే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు దాన్ని హైలైట్ చేసి 10 మందిలో మీ యొక్క పరువు తీయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ యొక్క అంశంలో మీకు జాగ్రత్త చాలా అవసరం. ఆధ్యాత్మిక అంశాలలో ఎక్కువగా పాల్గొనే అంశాలు ఈ వృషభ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. అలాగే వృషభ రాశికి చెందిన కొంతమంది వ్యక్తులు దూర ప్రయాణాలు చేస్తున్న వారు కొత్త వ్యక్తులతో వారి పరిచయాలను పెంచుకుంటారు. వారి పరిచయం దీర్ఘకాలంతో పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడిపే అవకాశాలు కూడా వృషభ రాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం అనేది ఈ వృషభ రాశి వ్యక్తులకి గడవబోతుంది. చూశారు కదండి, శివారాధన తప్పనిసరిగా చేయండి, లక్ష్మీదేవిని ఆరాధించండి, ఆంజనేయ స్వామిని గుడికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి సింధూరాన్ని నుదుటిన పెట్టుకోండి, అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుతారు.